నెలకి లక్షల్లో వచ్చే business. పైగా ఎక్స్‌పోర్ట్ చేస్తే మాత్రం లాభాల్లో మిమ్మల్ని మించినోళ్లే ఉండరు. అవును, విదేశాల్లో బా డిమాండ్ ఉన్న business ఇది. ఇంతకీ business ఏంటంటే సన్ఫ్లవర్ సీడ్ business. ఆల్రెడీ ఈ business మార్కెట్లో రన్ అవుతుందని అందరికీ తెలుసు. పైగా సీడ్స్ కిలో నూట ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అవుతున్నాయి. అంటే గ్రేడ్ బట్టి సీడ్స్ ధర అనేది మార్కెట్లో ఉంటుంది. అయితే రోస్టెడ్ అండ్ ఫ్లేవర్డ్ సీడ్స్ ధర చూడండి. మన దగ్గర కిలో రెండు వందల యాభై రూపాయల నుండి స్టార్ట్ అయితే అదే ఇంటర్నేషనల్లో kilo roasted and flavour seeds ధర వచ్చేసి మూడు వేల రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడికి అక్కడికి తేడా చూసినట్లయితే రోస్టెడ్ అండ్ ఫ్లేవర్ సీడ్స్కి అక్కడ బాగా డిమాండ్ ఉందని అర్థం. ఇప్పటికే అమెరికాలోని స్మాకిన్ అనే కంపెనీ ఈ సన్ఫ్లవర్ సీడ్స్తో business చేసి దాదాపు వన్ మిలియన్ డాలర్ వరకు సంపాదిస్తున్నారు. చూస్తున్నారు కదా ఈ సీడ్స్కి అక్కడ ఉన్న డిమాండ్. అయితే దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ ఫ్లేవర్డ్ సీడ్స్ని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తే మాత్రం ఈ business లో మీ పంట పండినట్లే. అయితే ఈ business ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఎలాంటి మిషనరీస్ కావాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు business మీద ఒక మంచి ఐడియా వస్తుంది. ప్రస్తుతం సన్ఫ్లవర్ సీడ్ ఆయిల్ కి మన దేశంలో ఎంత డిమాండ్ ఉందో చూస్తూనే ఉన్నాం. ఇక హెల్త్ పరంగా సీడ్స్ కి కూడా మంచి డిమాండ్ ఉంది. ఈ సీడ్స్ తినడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ బాగా పెరగడమే కాకుండా డైజెషన్ ప్రాబ్లమ్స్ పూర్తిగా తగ్గుతాయి. అలాగే షుగర్ పేషెంట్స్, ఫర్టిలిటీ సమస్యతో బాధపడుతున్న వారికి ఈ సీడ్స్ ఒక వరం అని చెప్పాలి. హెల్త్ పరంగానే కాకుండా స్కిన్ రక్షణకి అలాగే హెయిర్ గ్రోత్ కి కూడా ఈ సీడ్స్ బాగా పనిచేస్తాయి. అయితే మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఈ సీడ్స్ కి బాగా డిమాండ్ ఉంది. ముఖ్యంగా రోస్టెడ్ అండ్ ఫ్లేవర్డ్ సీడ్స్ కి ఉన్న డిమాండ్ మాత్రం అంతా ఇంతా కాదు. మామూలుగా కొందరు ఈ సీడ్స్ నార్మల్ గా తినడం కంటే ఫ్లేవర్ తో ఉన్న సీడ్స్ ని తినడానికి ఇష్టపడుతున్నారు. అందుకే ఇక్కడ సీడ్స్ ని రోస్ట్ చేసి ఫ్లేవర్ యాడ్ చేసి ఎక్స్పోర్ట్ చేయటం వల్ల లాభాలు ఎక్కువగా అందుకోవచ్చు. అయితే ఈ business ని మీరు చిన్నగా అంటే కేవలం ఇక్కడ మాత్రమే చేయాలనుకుంటే ఇంట్లోనే స్టార్ట్ చేయొచ్చు. అదే ఇంటర్నేషనల్ పరంగా చేయాలనుకుంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి పెద్దగా చేసుకోవచ్చు. అయితే ఈ business ని ఇంట్లో చిన్నగా చేసుకోవాలనుకుంటే మీరు సన్ఫ్లవర్ గింజల్ని హోల్సేల్ ధరకి కొనుగోలు చేసుకొని ఆ తర్వాత వాటిపై ఉన్న పీల్ తీసేసి వాటిని బాగా రోస్ట్ చేసి మార్కెట్లో దొరికే రకరకాల ఫ్లేవర్స్ని యాడ్ చేసి ఆ తర్వాత hundred grams, one fifty grams kilo లెక్కన కవర్లో ప్యాక్ చేసి సేల్ చేయొచ్చు. అయితే సన్ఫ్లవర్ సీడ్ క్రాకింగ్ మిషన్ అనేది మీకు ఇండియా మార్ట్ వంటి ఆన్లైన్ స్టోర్స్లో దొరుకుతుంది. మీరు కేవలం ఇంట్లో ఉండి business చేస్తారు కాబట్టి మీకు స్మాల్ సైజ్ మిషనరీ అయితే చాలు. ఆ తర్వాత మీరు సీడ్స్ని కిలో రెండు వందల రూపాయల నుండి సేల్ చేసినా కూడా మీకు మంచి లాభాలైతే ఉంటాయి. మీరు కిలో వరకు ప్యాక్ చేయకుండా కూడా హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ని మరో కిలో ప్యాకెట్లో వేసి సేల్ చేసినా కూడా సరిపోద్ది. ఇక మరో విషయం ఏంటంటే ఇక్కడ మీరు బ్రాండ్ నేమ్ కూడా పెట్టుకొని బ్రాండ్ రిజిస్టర్ చేయించుకొని ప్యాకింగ్ కవర్పై బ్రాండ్ నేమ్ పెట్టి సేల్ చేయొచ్చు. అలా అయితే మార్కెట్లో మీ బ్రాండ్ బాగా డిమాండ్ పెరిగి business మరింత రన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అదే ఈ business ని మీరు పెద్దగా స్టార్ట్ చేసి విదేశాల్లో ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చిన్న ఫ్యాక్టరీ మాదిరిగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక నూట యాభై నుండి రెండు వందల గజాల మధ్య స్థలం ఉండేలా చూసుకోవాలి.
ఎందుకంటే మిషనరీస్‌తో పాటు సీడ్ స్టోర్స్‌కి ఎక్కువ మొత్తంలో ప్లేస్ అవసరం ఉంటుంది కాబట్టి. కాస్త ప్లేస్ పెద్దగా ఉండేలా చూసుకోవాలి. సొంతగా ప్లేస్ ఉంటే సరిపోతుంది. లేదంటే రెంట్‌కి తీసుకోవాల్సి ఉంటది. అలాగే పవర్, వాటర్ సప్లై ఉండేలా చూసుకోవాలి. ఇక ఈ బిజినెస్‌ని ఖచ్చితంగా బ్రాండింగ్ నేమ్‌తో స్టార్ట్ చేస్తారు కాబట్టి బ్రాండింగ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలాగే ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫికేట్, ట్రేడ్ లైసెన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటది. అయితే ఇతర దేశాలకి ఎక్స్‌పోర్ట్ చేస్తూ బిజినెస్ చేస్తారు కాబట్టి అసలు ఎక్స్‌పోర్ట్ ప్రాసెస్ ఏంటి? ఎలా అప్లై చేసుకోవాలనేది మన ఛానల్‌లో ఇంపోర్ట్ అండ్ ఎక్స్‌పోర్ట్ బిజినెస్ క్లియర్‌గా ఉంది. ఆ వీడియో లింక్‌ని నేను కింద డిస్క్రిప్షన్‌లో కూడా పిన్ చేస్తున్నాను. ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత మనం సన్‌ఫ్లవర్ సీడ్స్‌ని క్వింటాల్ లెక్కన హోల్‌సేల్ ధరకు కొనుగోలు చేసుకోవాల్సి ఉంటది. ఇక తెచ్చిన సన్‌ఫ్లవర్ సీడ్స్‌లో తేమ అనేది అస్సలు ఉండకూడదు. ఒకవేళ తేమ ఉంటే ప్యాకింగ్ చేసిన కొన్ని రోజులకే సీడ్స్ పాడైపోతాయి. ఇక వాటిని సన్‌ఫ్లవర్ సీడ్స్ క్రాకింగ్ మిషన్‌లో వేసినట్లయితే దానిపైన ఉన్న పీల్ అనేది ఆటోమేటిక్‌గా తొలగిపోతుంది. ఆ తర్వాత వచ్చిన నట్స్‌ని ఎలక్ట్రిక్ సన్‌ఫ్లవర్ సీడ్ roasting మిషన్‌లో వేసి రోస్ట్ చేసుకోవాల్సి ఉంటది. అయితే ఈ మిషనరీ వచ్చేసి ఇండియా మార్ట్‌లో తొంభై ఐదు వేల రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. అందులో చాలా మంది సప్లయర్స్ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసినా కూడా మీకు మిషన్ ధర అనేది తెలుస్తుంది. అయితే అదే మిషన్‌లో మీరు రకరకాల ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటది. బయట మార్కెట్‌లో రకరకాల ఫ్లేవర్స్ దొరుకుతూ ఉంటాయి. కాబట్టి వాటిని తెచ్చి అందులో యాడ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ప్యాకింగ్ విషయానికొస్తే ఇది ఇంటర్నేషనల్ లెవెల్ పరంగా బిజినెస్ చేస్తున్నారు కాబట్టి మీరు ప్యాక్ చేసే కవర్స్‌పై ఖచ్చితంగా బ్రాండ్ నేమ్ ఉండాలి. మీరు బయట మీ బ్రాండింగ్ నేమ్‌ను ప్రింట్ చేయించుకొని ఆ తర్వాత కిలో లెక్క సీడ్స్‌ని ప్యాక్ చేసుకుంటే బావుంటది. అయితే బయట ప్యాకింగ్ మిషన్ కూడా మీకు దొరుకుతుంది. కాబట్టి ప్యాకింగ్ మిషన్ ద్వారా మీరు ఈజీగా ప్యాక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వాటిని నేరుగా ఎక్స్‌పోర్ట్ చేయాల్సి ఉంటది. మన దగ్గర కూడా వీటిని సేల్ చేసుకోవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్ నుండి కిలో వరకు ప్యాక్ చేసి డ్రై ఫ్రూట్ షాప్స్, మార్ట్స్‌లలో కూడా సేల్ చేసుకోవచ్చు. ఈ మధ్య ఆన్‌లైన్ బిజినెస్‌లు కూడా బాగా రన్ అవుతున్నాయి. కాబట్టి ఆన్‌లైన్‌లో కూడా మీ ప్రొడక్ట్‌ని పెట్టి సేల్ చేయొచ్చు. ఇక ఇక్కడ కిలో రెండు వందల రూపాయల నుండి సేల్ చేస్తే అదే విదేశాల్లో మాత్రం కిలో మూడు వేల రూపాయల నుండి ఈజీగా సేల్ చేయొచ్చు. అయితే ముఖ్యంగా సీడ్స్ అనేవి మంచి క్వాలిటీతో పాటు మంచి క్వాంటిటీగా ఉండాలి. అలా అయితేనే మీ బిజినెస్‌లో ఎటువంటి డోకా అనేది అస్సలు ఉండదు. ఈ బిజినెస్‌కి పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం కూడా ఏం లేదు. కాస్త పెట్టుబడి పెడితే చాలు, ప్రాఫిట్ మాత్రం చాలా బావుంటుంది. ఇప్పటికీ దేశంలో కొందరు ఈ బిజినెస్ ఇంటర్నేషనల్ పరంగా చేస్తూ లక్షల్లో లాభాలు అందుకుంటున్నారు. ఇక ప్యాక్ చేసిన సీడ్స్ అనేవి ఆరు నెలల వరకు పాడవకుండా ఫ్రెష్‌గా ఉంటాయి. అలాగే ఏడాది మొత్తం ఈ బిజినెస్ బాగా రన్ అవుతుంది. విదేశాలకి ఎక్స్‌పోర్ట్ చేస్తారు కాబట్టి మొదట్లో ఎక్స్‌పోర్ట్ విషయంలో అనుభవం లేక కాస్త ఇబ్బందిగా అనిపించినా కూడా ఆ తర్వాత మీకు ఎక్స్‌పోర్ట్ పట్ల మంచి అవగాహన వస్తుంది. ఇక ఈ బిజినెస్‌ని మీరు స్టార్ట్ చేయటానికి మూడు నుండి ఐదు లక్షల రూపాయల మధ్య ఇన్వెస్ట్‌మెంట్ పెట్టాల్సి ఉంటది. అంటే ప్లేస్‌కి rent, power bill, machineries, raw material, సీడ్స్‌కి అన్నిటికీ కలిపినా కూడా ఒక అంచనా ప్రకారం ఇంత పెట్టుబడి పెట్టాల్సి వస్తది. అదే ఇంట్లో చిన్నగా స్టార్ట్ చేసుకోవాలంటే ఒక లక్ష రూపాయల్లోనే బిజినెస్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ బిజినెస్‌ని మీరు గ్లోబల్ పరంగా పర్ఫెక్ట్ ప్లాన్ ప్రకారం చేసుకుంటే మాత్రం నెలకి పది లక్షల రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ బిజినెస్‌ని మీరు ఈ విధంగా చేసుకోవాలి అనుకుంటే దీని గురించి మరింత సమాచారం తెలుసుకోవడం బెటర్. ఎందుకంటే మేము ఇదొక business ఆలోచన ఉన్నట్లుగా ఇస్తున్నాం. పైగా ఎక్స్‌పోర్ట్ చేస్తూ business చేయాలి కాబట్టి business గురించి మరింత are and D చేసి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని business ఐడియాస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్‌పై క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మన ఛానల్లో ఇప్పటికీ ఫ్రాంచైజ్ ఆఫర్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. వాటిపై కూడా ఒక లుక్ వేయండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేయండి.